ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదురు చూస్తున్న డియర్నెస్ అలవెన్స్ DA arrears బిల్లుల చెల్లింపులకు సంబంధించి కీలకమైన సమాచారం అండి. ఇక ముఖ్యంగా 2018 నుండి 2023 వరకు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 11 DA డిఆర్లను ప్రకటించింది. అయితే వీటిలో కేవలం 2 DA arrears మాత్రమే ఇప్పటివరకు చెల్లింపులు జరిగాయి. మిగిలిన 9 DA అరియర్ల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఒక్కో ప్రభుత్వ ఉద్యోగికి వారి బేసిక్ పేను అనుగుణంగా సుమారుగా 3 నుంచి 5 లక్షల వరకు ఈ DA arrears రూపంలో ప్రభుత్వం నుంచి రావాల్సి ఉంది. గత PRC బకాయిలు కూడా పెండింగ్లో ఉండటం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు హక్కుగా రావాల్సిన మొత్తం బకాయిలు భారీగా పేరుకుపోయాయి. ఈ బకాయిలన్నీ త్వరగా తమ ఖాతాలో జమ కావాలని ప్రతి ఒక్క ఉద్యోగి కూడా కోరుకుంటున్నారు. ఇక DA DR అనేది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు. ఇది జీవనాధారం. ద్రవ్యోల్బణం పెరుగుదల, నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని తాకుతున్నప్పుడు ఉద్యోగులు మరియు పెన్షనర్ల కొనుగోలు శక్తిని రక్షించడానికి, వారి ఆర్థిక భద్రతను కాపాడటానికి ఉపయోగపడే సాధనం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన DA డిఆర్ను రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించడం అనేది ఒక విధి. DA నిలిపివేయడం లేదా చెల్లింపులను నిరవధికంగా వాయిదా వేయడం అనేది ఉద్యోగుల రాజ్యాంగబద్ధమైన హక్కుల ఉల్లంఘనతో సమానం అవుతుంది. ఇక 2018 నుండి 2023 వరకు ప్రకటించిన 9 DA డిఆర్లలో కేవలం రెండింటికి మాత్రమే బిల్లింగ్ జరిగింది. మిగిలిన 9 ఇప్పటికీ కాగితాలకే పరిమితయ్యాయి. ఈ 9 DAలు ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ PF ఖాతాలో కూడా చూపడం లేదు. ఏ శాఖ కూడా ఈ 9 DAలకు సంబంధించిన మొత్తాన్ని లెక్క తేల్చడం లేదు. ఏ అధికారి కూడా దీనిపై సమాధానం చెప్పడం లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కొత్తగా ప్రకటించే ఏ DA DR ఎరియర్లైనా నిజంగా అమల్లోకి వస్తాయా అనే సందేహం సహజంగా ప్రతి ఉద్యోగికి మదిలో మెలుగుతుంది. అలాగే పెన్షనర్లకు సంబంధించి పదవి విరమణ చేసిన వృద్ధ పెన్షనర్లకు వాయిదాలుగా ఇవ్వాల్సిన ఎరియర్స్ కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా నిలిచిపోయాయి. ఈ దీర్ఘ మౌనం వృద్ధుల పట్ల చూపించే నిర్ణయతకు నిదర్శనం. అలాగే పదవి విరమణ తర్వాత ఉద్యోగికి లభించే గ్రాట్యుటీ, EL, earn leave, GIS వంటి హక్కు సొమ్ములు వారి జీవిత పంట వంటివి. ఈ కీలకమైన చెల్లింపులు దాదాపు సంవత్సరంన్నరగా నిలిచిపోవడంతో వేలాది ఉద్యోగుల కుటుంబాలు, ముఖ్యంగా రిటైర్డ్ అయిన కుటుంబాలు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ బకాయిలు కేవలం అప్పులు కావు, అవి ఉద్యోగుల కష్టార్జిత హక్కులు. వాటి ఆలస్యం కుటుంబాలకు ఆర్థిక సంక్షోభంలోకి నెడుతుంది. ఇక ఈ దుర్వ్యవస్థను ఎదుర్కోవడానికి ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఐక్యత తప్ప వేరే మార్గం లేదు. గతంలో ఉపాధ్యాయులు DA సాధన కోసం చూపిన ఉద్యమ మార్గాన్ని అన్ని ఉద్యోగ సంఘాలు అనుసరించాలి. తమలోని చిన్న చిన్న విభేదాలను పక్కన పెట్టి ఒకే వేదికపై కట్టుబడి నడిస్తేనే న్యాయం సాధ్యమవుతుంది. అలాగే ఉద్యోగుల సంఘాలు ఏ రాజకీయ పార్టీల ప్రభావం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సాధించడానికి కృషి చేయాలి. అందరూ కలిస్తే ఐక్యత, కలిసిమెలిసి నడిస్తే ఎరియర్స్ ఐక్యతే ఉద్యోగుల రక్ష, పెన్షనర్ల రక్ష, ఆర్థిక న్యాయానికి అదే పునాది. ఇది బాధలోని బలాన్ని వెతికే సమయం. ప్రభుత్వం వెంటనే అరియర్ల చెల్లింపులకు తక్షణ కార్యాచరణ రూపకల్పన చేసి ఉద్యోగుల హక్కులను పరిరక్షించాలి. ఈ హక్కుల సాధనకు ఐక్యతే శక్తి అని ప్రభుత్వ ఉద్యోగులు దృఢంగా విశ్వసిస్తున్నారు. ప్రభుత్వం త్వరలో ఉద్యోగుల డిమాండ్లపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరుకుందాం.